మీ సంపు పిల్లర్లో పడిందా? ఇక మీ పని అంతే, మీకు అన్ని నష్టాలే, అనారోగ్యాలే ఇట్లా చెప్తుంటారు. ఈ ప్లాట్ ప్లాట్ లోపల ఇల్లు, ఇటు ఈస్ట్, ఇటు నార్త్, ఇటు వెస్ట్, ఇటు సౌత్. దీంట్లో ఇక్కడ సంపు ఇవ్వడం జరిగింది నార్త్కి నార్త్ ఈస్ట్కి మధ్య భాగంలో. ఇది నార్త్ ఈస్ట్ అండి. అయితే దీనికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఈ నార్త్ ఈస్ట్ అనేది నలభై ఐదు డిగ్రీలు ఉంటుంది. ఈ నలభై ఐదు డిగ్రీలకు ఇటొక ఐదున్నర డిగ్రీలు, ఇటొక ఐదున్నర డిగ్రీలు వదిలేసి ఇందులో ఏది కూడా రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే వాస్తు పురుషుడి శిరస్సు స్థానం ఉంటుంది కాబట్టి ఇందులో రాకుండా, అయితే ఉత్తరం వైపు, వీలైతే తూర్పు వైపు. అయితే ఇక్కడ ఒక పిల్లర్ ఉంది, ఈ పిల్లరు సంపులో పడ్డది. ఇది పనికిరాని విషయము. అలా కాకుండా మెట్లకు ఎదురుగా రాకూడదు, గేట్కి ఎదురుగా రాకూడదు, మెయిన్ డోర్కి ఎదురుగా రాకూడదు, ఈశాన్యంలో కూడా రాకూడదు. ఈ రకంగా మనము డిజైన్ చేసుకోవాలి. మిడిమిడి జ్ఞానంతో, సగం నాలెడ్జ్తో చెప్పే వాళ్ళ మాటలు వినకండి. పిల్లర్లో పడడం అంటూ ఏముండదు, కిటికీలో పడడం అంటూ ఏముండదు. డోరు, గేటు, మెట్లు చూసుకోవాలి.